హలో అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈవినింగ్ టైంలో నేను నా work అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇంటికి రాగానే నేను చేసే మొట్టమొదటి పని ఏంటి అంటే, మనకు కనిపించేది వంట రూమ్లోకి రాగానే సింకు నిండా మనకు కనిపిస్తాయి సామాన్లు, అవునా? సో ఇంకా అవన్నీ క్లీన్ చేస్తే తప్ప అవేమంటే ఒక పెద్ద భారం మన నుంచి దిగిపోయింది అనేసి అనిపిస్తుంది. సో మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము అంటే కనుక ఇంకా అక్కడికి అయిపోయింది. తర్వాత ఇంకా వేరే ఏమైనా చేసుకోవచ్చు అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో మార్నింగ్ ఉండేటివంతా కూడా క్లీన్ చేసేసి వెళ్ళిపోతే ఇంకా ఆఫ్టర్నూను తిన్నవి అవన్నీ కూడా ఇంకా ఉంటాయి కదా. ఇంకా తర్వాత వచ్చి మా బాక్సెస్, లంచ్ బాక్సెస్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ఇంకా అవి కూడా క్లీన్ చేసుకునేస్తాను. ఇంకెప్పుడన్నా రేర్ అనమాట, ఇంకా మరీ నాకు కొంచెం బాగా టైర్డ్ అయిపోయి అంటే మాత్రమే రాగానే చేయలేకపోతాను, తర్వాత కూడా క్లీన్ చేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా రాగానే ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి తర్వాత ఫ్రెష్ అయ్యి తర్వాత టీ పెట్టుకొని తర్వాత హ్యాపీగా కూర్చొని టీవీ చూస్తూ ఇంకా కాసేపు అయితే తాగుతాను. సో ఫస్ట్ అయితే చేసేది ఇదే అనమాట. సో ఫస్ట్ ఈరోజు అయితే మీతో ఒక 3 విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఒకటి వచ్చి మన సంతోషం, ఆరోగ్యం, కోపం, ఈ మూడిటి గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఫస్ట్ వచ్చి సంతోషం. సంతోషం అంటే ఇప్పుడు మనము హ్యాపీగా ఫస్ట్ మనం ఎలా ఉంటాము అంటే మనకున్న దాంట్లో మనము సంతృప్తి ఎవరైతే చెందుతారో వాళ్ళకి మించిన హ్యాపీనెస్ ఇంకెవ్వరికి ఉండదండి. పక్క వాళ్ళకి ఉంది మనకు లేదే అనేసి ఎప్పుడైతే మనం పక్క వాళ్ళతో పోల్చుకుంటామో మనకి ఆ సంతోషం అనేది ఖచ్చితంగా మనలో కోల్పోతాము, మనశ్శాంతిగా కూడా ఉండము. ఉన్న తిన్నది కూడా మనకి మన బాడీకి పట్టదనమాట. ఎంతసేపు వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాం తప్ప ఇంకా వేరే ధ్యాస అనేది ఉండదు. మనకున్న దాంతో మనం తృప్తిగా ఉన్నామా లేదా అన్నది మాత్రమే ముఖ్యం, అది ఎంతైనా కావచ్చు. సో ఉన్న దాంట్లో మనం సర్దుకొని చేసుకుంటూ ఆ ఉన్నదాన్నే సేవ్ చేసుకుంటూ గడిపాము అంటే కనుక ఇంకా అంతకంటే మించింది ఇంకేది ఉండదు కదండి. సో ఫస్ట్ అది చేయాల్సింది అది. తర్వాత ఇంకొకటి ఏమి అంటే మనం సంతోషంగా ఉన్నాము అంటే అది మనకు కనిపించేది మన మొహంలోనే కనిపిస్తుంది. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండి మనకు ఎదురుపడిన వాళ్ళని కానీ మనం మాట్లాడే విధానం బట్టి కూడా మనము ఎలా ఉన్నాం ఏంటి అనేది ఎదుటి వాళ్ళు మన నుంచి అలాగే పసిగట్టేస్తారు. సో మనము హ్యాపీగా ఉన్నామా లేనిది అనేది మన ఫస్ట్ మనం మొహంలోనే కనిపిస్తుంది.
అవునా కదండి? కాబట్టి మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా ఒక చిరునవ్వు, దాన్ని మనము ఏం కొనేది లేదా పెద్దగా ఖర్చు పెట్టేది అదంతా ఏం లేదు కదా. కాబట్టి ఏముంది పోతే మనం నవ్వుతూ మాట్లాడితే దానివల్ల నష్టం అనేది ఏమీ ఉండదు కదా. కానీ కొంతమంది అయితే అలాగే ఉంటారు. కానీ మనం వాళ్ళని అయితే ఏమీ చేయలేము. కానీ మనం చేయాలనుకునేది మనం చేస్తూ పోయినాము అంటే అంతకంటే మించింది ఇంకేది ఉండదన్నమాట. మనం ఎంత సంతోషంగా ఉన్నాము అనేది ఇంతకుముందే చెప్పాను కదా, మన మొహంలోనే తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండి, మనం ఎంత హ్యాపీగా ఉన్నాము అంటే మన ఇంట్లో వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉంటారు. అలా కాకుండా మనం ఎప్పుడు కూడా కోపంగా ఇంట్లో వాళ్ళతో కసురుకుంటూ కోపంగా మాట్లాడడము అలా ఎప్పుడైతే ఉంటామో వాళ్ళు మనతో అలాగే ఉంటారు. అలాగే బయట వాళ్ళతో కూడా మనం మాట్లాడే విధానం బట్టి మనం ఇతరులకు ఏ విధంగా గౌరవిస్తున్నాం ఏంటి అంటే అనేది మన మాట తీరును బట్టే ఉంటుంది. మనము ఏ విధంగా మాట్లాడతామో వాళ్ళ నుంచి కూడా మనకు అదే విధంగా వస్తుంది కదండి. కాబట్టి మన మాట తీరు, మన ప్రవర్తన అనేది మన చేతుల్లోనే ఉందన్నమాట. ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాము అనేది వాళ్ళు ఎలా అయినా బిహేవ్ చేయని. కానీ ఇంకొకటి ఏంటి అంటే చెప్పాలంటే సహనం అనేది అంటే ఒక లెవెల్ వరకు మాత్రమే ఉంటుంది. అది కోల్పోయాము అంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్కసారి అయితే ఇంకా తప్పదు. కానీ దాన్ని కూడా మనము కొంచెం ఓర్చుకొని చెప్పాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కోసారి అయితే ఇంకా తప్పదు అన్నట్లు ఇంకా ఒక్కోసారి ఇంకా దాటి వెళ్ళి చెప్పాల్సి వస్తుంది కూడా. ఎంత చెప్పినా కూడా మన మొహంలో అనేది ఆ సంతోషం అనేది ఎప్పుడూ ఉండాలనే కోరుకుంటాం. అదే ట్రై చేయాలి కూడా. నాకు ఉన్నంత ఇదిలో అయితే నేనైతే అలాగే ఉండాను కూడా. కానీ ఒక్కొక్కసారి అయితే మనకు ఆల్మోస్ట్ చెప్పాను కదా, ఒక్కొక్కసారి అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది అనేసి. కానీ వచ్చిన తర్వాత వస్తుంది, కానీ దాన్ని మళ్ళీ కూడా నేను కంట్రోల్ చేసుకొని ఉండడానికి అయితే నేనైతే చాలా ప్రయత్నిస్తాను, అలాగే ఉంటాను కూడా. ఇంకా తర్వాత ఇంకా నా సామాన్లు అవంతా కూడా క్లీన్ అయిపోయిన తర్వాత సింక్ అంతా కూడా క్లీన్ చేసుకునేసినాక ఇంకా బాబుకి ఏం కావాలి అనేసి ఇంకా చేసేస్తాను. మామూలుగా అయితే తనకి ఏది ఉన్న దాంట్లో ఏది కావాలో అడిగి తర్వాత ఇంకా స్వీట్ కార్న్ ఉండింది ఇంకా ఆ రోజు అయితే. సో ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే మాకు ఇంకా ఇంటి పక్కనే అనమాట రోడ్డు, మెయిన్ రోడ్ అదంతా కూడా ఎప్పుడు కూడా ఫ్రెష్గా మాకైతే దొరుకుతాయి. కాబట్టి ఇంకా ఎప్పుడు ఇంకా తీసేసుకుంటే ఇది చాలా హెల్తీ ఫుడ్ కూడా కదండి. కాబట్టి ఇంకా అవి తీసేసి ఇంకా తన కోసం అయితే పెట్టేస్తున్నాను. ఇవి తన కోసమనే కాదు, మేము కూడా అయితే తింటాము. ఎందుకంటే ఈవినింగ్ టైం ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడో ఆఫ్టర్నూన్ ఎప్పుడో లంచ్ తింటాం కదా, ఇంటికి రాగానే ఏమన్నా ఉందా తిందామా అనేసి అనిపిస్తుంది. ఇప్పటి నుంచి కాదు, నేను స్కూల్ చదివినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా అంతే అనమాట. ఎప్పుడు కూడా పై తిండి ఏదన్నా ఉందా ఉందా అనేసి ఎప్పుడు కూడా వెతుక్కుంటూ ఉంటాను ఆ వంట రూమ్లో అయితే. సో ఇంకా ఎవరమైనా అంతే కదండి, ఖచ్చితంగా వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తుంది, పిల్లలకనే కాదు. సో అందుకనేసి ఇంకా బాబుకి మాకు అన్నట్టుగా కూడా పెట్టేస్తాను. ఇంకా తర్వాత ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఫస్ట్ సంతోషం చెప్పాను కదా, తర్వాత కోపం. కోపం అనేది ఎంత తగ్గించుకుంటే మనం అంత బాగా కూడా ఉంటాం. తన కోపమే తన శత్రువు అని అంటారు కదా, మన కోపమే మనకు శత్రువుగా మారుతుందనమాట. ఏదైనా ఒక విషయాన్ని మనం ఇది చేయాలి అంటే ఆ కోపానికి కూడా ఒక్కొక్కసారి అయితే చెప్పాను ఇంతకు ముందే కదా, సహనానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది అనేసి. ఒక్కొక్కసారి ఆ హద్దు అనేది మీరిపోతుంది, కానీ తప్పదు. అలాంటప్పుడు మనం చెప్పే రీతిలో చెప్పేస్తాము. కానీ తర్వాత మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకొని ఉన్నాము అంటే కన్నా అంతకుమించి ఇంకేది ఉండదు. అవునా కదా అండి? కాబట్టి ఎదుటి వాళ్ళు మన మీద ఎంత కోపంగా చూపించినా కూడా మనమైతే ఒక్కొక్కసారి అయితే కంట్రోల్ చేసుకునే ఉంటాము. అలాగే ఉండాలని కూడా నేను అనుకుంటాను. మన ఫేస్లో సంతోషం అనేది ఏ విధంగా కనిపిస్తుందో కోపాన్ని కూడా అదే విధంగా ఎదుటి వాళ్ళు కనిపెట్టేస్తారనమాట. కొంతమందిని మన మొహాలు చూస్తే ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు కూడా సీరియస్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో మనకు మాట్లాడడానికి కూడా ఒక్కొక్కసారి భయం అనేది వేస్తుంది. అవునా కదా? కానీ తప్పదు. అలా ఉండకుండా సంతోషంగా ఉన్నాము అంటే కనుక ఇంక అంతకు మించి ఇంకేది ఉండదన్నమాట. అంతే కదండి. ఆ కోపం అనేది మన శత్రువులాగా, శత్రువుని మన వెంట పెట్టుకొని ఏ విధంగా అయితే ఉంటే వాళ్ళ వల్ల మనకు ఏ విధంగా నష్టం అనేది జరుగుతుందో ఇక్కడ కూడా అంతే అనమాట. కోపంతో మనము ఉన్నాము అంటే మాత్రము దానివల్ల కూడా మనకు నష్టం తప్ప లాభం అనేది ఏమీ ఉండదు. అది ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకొని ఉంటామో అప్పుడే మనము సంతోషంగా ఉంటాం. ఇంకా బాబుకైతే ఇంకా ఉడికిపోయినాయి, ఇవైతే ఇంకా బాబుకి తీసి ఇచ్చేసానంటే ఇంకా బాబు అయితే తినేస్తాడు. తర్వాత ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యము అంటారు కదా. మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అంటే మన ఇంటిల్లిపాది అదే విధంగా ఉంటారనమాట. మనకు ఏది అంటే ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఇంకంతకు మించిన వేరే ఇంకేం లేదనమాట. అవునా కదా? అంటే ముందు పాత వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్ ఎలా ఉండింది ఏంటి అంటే వాళ్ళు తీసుకునే ఆహార విధానం బట్టే కదండి. ఎంత బాగా ఉండిందంటే అంత రాగులు, సద్దలు, ఇంకా కొర్రలు ఇవన్నీ కూడా తీసుకోవడం వల్లే వాళ్ళైతే అంత హెల్తీగా అంత బాగా ఉన్నారు. మన ఫుడ్ హ్యాబిట్ని కూడా కంట్రోల్ చేసుకొని బాగా ఉన్నామంటే మనం కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇంట్లో వాళ్ళు కూడా అంతే ఆరోగ్యంగా ఉంటారు. అంతా అయిపోయిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ టీ అయితే కాసేపు అయితే టీవీ చూస్తా అయితే కూర్చొని తాగేస్తాను. ఇంకాసేపు అయితే ఇంకా బయట కూడా ఉంది ప్లేస్, ఇంకా అక్కడైనా కూర్చొని తాగుతాను. సో ఆల్మోస్ట్ అయితే కాసేపు టీవీ పెట్టుకొని అయితే తాగుతూ ఉంటాను. అసలు ఈవినింగ్ టైంలో టీ తాగితే అసలు మనం చేసిండే ఆ ఒత్తిడి అంతా కూడా వెళ్ళిపోయి ఫ్రెష్గా అసలు కూర్చున్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఈవినింగ్ టైంలో మాత్రం ఖచ్చితంగా నేనైతే కొద్దిగా అయితే తాగుతాను. సో ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొంచెం మంచి మాటలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.